వాడి నెంబర్ నీకు మెసేజ్ చేస్తాను ఓ డెఫ్నెట్గా ఫోన్ చేస్తాడు లూ మాత్రం ఎత్తకే ఓకేనా లవ్ లెటర్ ఫస్ట్ సైడ్ అన్నీ ఎంత ప్రేమతో వెళ్దామా సిస్టర్ కాల్ వస్తుంది సెంట్ రెడీగా ఉండు కాల్ కాదు లవ్ లెటర్ వచ్చింది

అలాగా హాయ్ ఐ మై దేగి రెండు హై శౌర్య చాలామంది అమ్మాయిలతో కాఫీలు తాగింతావు ఐ తాట్ దేశ హాస్ బి సంథింగ్ డిఫరెంట్ ఆమె వైట్ ఆంగ్ ఇంత అందం వేసుకుని రాంగ్ చెప్తున్నాను బైటం పిస్తే నువ్వు ఎప్పుడు ఇలా ఫ్లర్ చేస్తేనే వింటావా ఎప్పుడు కాదు ఎవ్రీ ఫ్రైడే అండ్ వాళ్ళ ఫ్రైడే తప్పలేదు శౌర్య కాఫీ థాంక్స్ సౌమ్య నీతో కొంచెం డేంజర్ అని చెప్పింది బట్ నీతో చాలా డేంజర్ అయినా నువ్వే నన్ను డేటి పిలిచావు నాకు నచ్చిన పని భయపడకుండా చేసేవాళ్ళంటే చాలా ఇష్టం మనసులో ఒకటి పెట్టుకొని బయట ఇంకోలా నటించడం నా వల్ల కాదు ఐఎమ్ క్లియర్ నాకు ప్రస్తుతానికి కమిట్మెంట్స్ ఎమోషనల్ డ్రామాలు ఇవన్నీ వర్కౌట్ కావు ప్రపంచం అంతా తిరగాలి లండన్ ప్యారిస్ రోమ్ లో ఫోటోగ్రఫీ ఎక్సిబిషన్ పెట్టాలి ఐ జస్ట్ వాంట్ ఎంజాయ్ మై లైఫ్ మ్యాన్ హే నేను ఎక్కడ చూసాను మనం ఎక్కడ కలిసాం అనుకుంటా వాట్ ఎక్కడ అద్దంలో యు ఆర్ మై మిర్రర్ ఇమేజ్ నా ఐడియల్ అన్న కమ్యూనిటీలో చూస్తుంటే అదిరిపోయింది అందుకే మీట్ అయ్యాను ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ మళ్ళీ డిన్నర్ అని చెప్పి ఎడార్లో నడిపించకూడదు ఓకేనా చైనా వద్దా ఫ్రెండ్స్ అంటే ఎప్పుడైనా చేయొచ్చుగా పర్లేదులే చవరి టీషర్ట్ చూడు క్యూట్ నా ఐ థింక్ వీ షుడ్ బై ఇట్ నీకు నచ్చితే నాకు నచ్చినట్టే మూడు నాలుగు కామాక్షి పాంకర్చింది నీకేం ఫినిష్ ఏంటండి మీ బాయ్ ఫ్రెండ్ ఫోల్ బిజీ అనుకుంటా ఇవాళ సరికి నుంచి ఫోన్ ఎత్తే టైం కూడా లేదు ఇంటికి వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోయి ఉంటాడు డిన్నర్ చేసి సర్ప్రైజ్ చేద్దామా ఏం వండాలి బిర్యానీ అరే బాబు వెజ్ బిర్యానీ అనుకున్నానే అలా చూడకు యు మైండ్ కామాక్షి సీరియస్లీ నాది డర్టీ మైండ్ అస్సలు ఏమన్నా నేను నేను నీ మిర్రర్ రిఫ్లెక్షన్ అన్న అవగా సో యు అ డర్టీ మైండ్ బై దేయ్ అదే మనం ఈ కాన్స్ ఈ ఈ ఏస కాఫీ షాప్ ఏస కాన్స్ కమొస్ బయటికి క్లియర్ గా క్లియర్ క్లియర్ గా ఉండాలి దివ్యా సారీరా నేను రోజంతా ఒక ఫ్రెండ్తో ఉన్నా కాల్స్ తీసుకోలేకపోయాను అర్జెంటే లేదుగా ఆయన అర్జెంట్ ఉంటే మెసేజ్ చేసేదాన్ని కదా బాబోయ్ ఈ భీకరమైన బ్రీతింగ్ లేంటే బాబు ఏవో అందమైన ఆసనాలు వేస్తే మా హార్ట్ రేట్ పెరిగి క్యాలరీలు మాకు కొంచెం బోర్ అవుతాయిగా ఓకే ఓకే స్టాప్ బిహేవింగ్ లైక్ ఐ నీడెడ్ శౌర్య అర్థమైంది ఈరోజు హాలిడే లంచ్ నేను చేస్తాను ఫాలోడ్ బై క్యారమ్స్ ఓకే నో అదర్ ప్లాన్స్ నో ఫోన్స్ నథింగ్ హే వైద్య నీకు హండ్రెడ్ ఇయర్స్ జస్ట్ నీ గురించి ఆలోచిస్తున్నా హలో అర్థం కావట్లే హలో వైద్యు ఇప్పుడు వినిపిస్తాను చెప్పు బిజీ ఎక్కడికి వెళ్దాం చెప్పు ఏ ఓకే అక్క ఊరంతా మరి అక్క మీ ఇద్దరు టూ రూమ్స్లో ఎందుకుంటున్నారు మా ఇంట్లో అలా కాదు అది నువ్వు వెళ్ళి శౌర్య అని అడుగులు తీసుకుంటే చాలా బాగా నువ్వు ఒక బెడ్ లో ఆంటీ ఒక లో ఎందుకు పండుకుంటున్నాను మా ఇంట్లో అలా కాదు మీరు పంజాబీస్ కదా మేము తెలుగు ఫ్యామిలీస్ కదా నిలగా ఇప్పుడు కొంటావు ఓ నీళ్లు అడుగు వస్తున్నా అక్క చూస్ వస్తుంది శౌర్య తీసుకెళ్తాడు మనం న్యూయార్క్ యార్క్లో కుమ్మేద్దాం ఓకేనా అర్జెంట్ ఓహో ఎవరితో మాట్లాడుతున్నాడో నాకు తెలుసు నీకెలా తెలుసు ఫేస్బుక్ లో కొత్త అమ్మాయితో వంద సెల్ఫీలు దిగి పెట్టాడు చూడలేదా ప్లీజ్ ఐ డోంట్ కేర్ వాడి ఫేస్బుక్ చూసే టైం లేదు ఇంట్రెస్ట్ అంతకన్నా లేదు ఏమి ఈరోజు హాలిడే కదా అందుకని ఇష్టమని ఎక్కువ అడ్రస్ చేశా కానీ దానికి ముందు నీకు చూపించాలి ప్యూడేషన్ చేయవైపోయా కనిపించట్లా డార్లింగ్ డార్లింగ్ ఆ కాదు చూడ్ డార్లింగ్ సెక్స్ ఫిగర్ వైదేహి సూపర్ పర్సనాలిటీ నువ్వు చూసి జస్ట్ ప్రొసీడ్ అంటే చాలు రొమాన్స్ నెక్స్ట్ గేర్ కి షిఫ్ట్ చేస్తా చేతి ఇంతక నుంచి చూస్తున్నా డార్లింగ్ బేబీ నేనేమన్నా నీ గర్ల్ ఫ్రెండ్ నా పెళ్ళన్నా అందరినీ హ్యాండిల్ చేసినట్టు నన్ను హ్యాండిల్ చేయాలని ట్రై చేయకు అరే ఇప్పుడు ఏమన్నాను డోంట్ టచ్ మీ నీలాంటి చీఫ్ ఫెలో నన్ను ముట్టుకుంటే అసహ్యం నాకు ఏంటే చీపా ఊరుకుండా తెగిరించిపోతున్నావేంటే నువ్వేనా కత్తిరంగా అయిపోనుకుంటున్నావా సన్నిలీ అనుకుంటున్నావా నేను చూస్తే మీద పడిపోడానికి చేమ కొట్టేసిన పెదాలు రూప బిల్లంత కళ్ళు తగ్గిన రావు నువ్వు పెద్ద సిక్స్ కటింగ్ నీ కోసం క్యూర్ గా మోహం మోహన్ చుట్టేసుకుని అమ్మాయి అంటే ఇదే దీని ఫిగర్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నా టైప్ కాదు ఇది నా టైప్ దీన్ని చూస్తే చచ్చిపోయిన బాడీ కూడా లేచి డాన్స్ వస్తుంది అది రాత్రిపూటో ఇట్ నవ్ బ్యాంగ్ డోర్ ఇది మాలు కాదు అలా ఎలా అంటాడు నన్ను అఫ్కోర్స్ నేను కట్టిన కేఫ్ కాదు కానీ అబ్బా అవరేజ్ గా ఉంటాను కదా మన గ్రూపులో నేనే బెస్ట్ కదే ఇంటర్మీడియట్ లో ఆ వెంకటేష్ గారు మూడు నెలల వెంట పడలేదు నోటి తిట్టాడు రెడీ బాస్కెట్ ఆ కుర్రమోహం గారు నన్ను కామెంట్స్ చేస్తాడా చెత్త అయిపోయాడు మై చీచి మల్లసే వైదే అంట సీక్రెట్ ఐటెంగా ఉంది దాన్ని చూపించి నన్ను ఇసరి చేస్తాడా ఇద్దరిని పాతేసి పని మూలకం పెట్టకపోతే నా పేరు వైదే కాదు ఛీ దివ్య కాదు ఓకే బాయ్ కామాక్షి కామాక్షి నేను నోట్స్ ఇచ్చేసాను కదా కామాక్షి రాములు కామాక్షి మన బిల్డింగ్ లో తినిపించిందా లేదా సారీ రావాలా నీకు నా గురించి తెలుసు కదా హిమా నాతో పెట్టుకున్నాడా చర్చాడు ఇంకా వాడి బతుకు బస్ స్టాండ్ ఇంతకి సినిమాకి వెళ్తున్నావా లేదా లంచ సూపర్ చికెన్ ఫ్రై చేశాను చికెన్ ఫ్రెష్ గా ఉంటే ఆ టేస్టే వేరు నేను అడిగేదేండి మీకు చెప్పాలంటే చికెన్ లెగ్స్ నా ఫేవరెట్ మెల్ సెక్సీగా ఉంది చూడు ఫోన్ పెట్టేస్తున్నాను బాయ్ రామాక్షి తింటే మింట్రా మింట్లు ఎక్కిందా నీకు అమ్మలు తిక్కరైతే ఏమైనా చేస్తారు అందులో ఇది దివ్య ఆ సుమ్ ఎపిసోడ్ అప్పుడు మర్చిపోయా ఆయన తనకి అంత కోపం చెప్పి పని ఏం చేశాను అంటే ఒక చిన్న ఫైట్ జరిగిందిరా ఎందుకురా మరి నాతో పిచ్చి పిచ్చిగా మాట్లాడేసరి కాలేదురా ఆయన నేను అన్నదండ్రు తప్పేంటి నిజమే చెప్పాగా అమ్మాయిలకి హైట్ వెయిట్ బ్యూటీ ఇలాంటి విషయాలు నిజం ఎప్పుడు చెప్పకూడదు నిజం లాంటిది చెప్పాలి నిజం మాత్రం ఎప్పుడు చెప్పకూడదు గుర్తు పెట్టుకో సర్లేరా ఇప్పుడు ఏం చేయాలి ఓ పని ఇప్పుడు మొహం ఏంటవే సేమ్ అదే ఎక్స్ప్రెషన్ తో ఐఎమ్ రియలీ సారీ అని చాలా స్వీట్ గా పిచ్చ సిన్సియర్ గా చెప్పు కనీసం అట్లా యాక్ట్ చేయరా తెగ బెంగ పెట్టేసుకున్నావు నీ మీద ఇల్లంతా వెతికేశాడు నాకంటే నువ్వే బెటర్ నువ్వంత హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా ఇది కూడా జస్ట్ టెంపరీ ఆ వైదేహి ఇంట్లోకి ఎంటర్ అయిందా నువ్వు కూడా ఫినిష్ కామాక్షి దొరికింది ఒక అట్టబో దూరం కూర్చుంది వేచిది ఎంత టెన్షన్ పెట్టిందో తెలుసా అరే బేబీ అయినా నీ నేను ఎలా మర్చిపోతాను ఆల్రెడీ తాజ్ కృష్ణలో ఒక బ్యూటిఫుల్ క్యాండీ డిన్నర్ బుక్ చేసా గెట్ రెడీ ఫర్ బ్యూటిఫుల్ సూపర్ రొమాంటిక్ బర్త్డే కుమ్మేద్దాం అక్కడ ఏమంట రెడీ ఉండాలి వచ్చి పిక్ చేసుకుంటా